Shri Sathya Sai జిల్లా మడకశిర నియోజకవర్గం అమరాపురంలో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా నాయకులు, ప్రజాప్రతినిధులు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, కూటమి నాయకులు, సిపిఐ, సిపిఎం పార్టీ నాయకులు, ప్రజలు, అభిమానులు అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి దీపాలంకరణతో ఘనంగా నివాళులర్పించారు.
మరియు డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కుటుంబ సభ్యుల తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే జెడ్పీటీసీ గారు కూడా జ్యోతి ప్రజ్వలన చేస్తున్నారు.
ఈరోజు నూట ముప్పై నాలుగవ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ జయంత్యోత్సవంలో అమరాపురంలో పాల్గొనడం చాలా సంతోషకరమైన విషయము. ఈరోజు డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ ఒకరికి కాదు, ఒక వర్గానికి కాదు, ఒక ప్రాంతానికి కాదు, యావత్తు సమాజానికి ఆదర్శంగా నిలిచిన మహానుభావుడు ఆయన. ఈరోజు రాముని విగ్రహము, వాల్మీకి విగ్రహము, ఇంకొకటో మరొకటో ఎక్కడుంటాయో దానికి ఇంకా ఎక్కువ ఇక్కడ భారతంలో కాకుండా అవుట్ ఆఫ్ కంట్రీలో కూడా డాక్టర్ అంబేద్కర్ ఎవరంటే ప్రతి చోట కూడా విగ్రహాలు పెట్టి పూజించే వ్యక్తి. ఆయన నిజంగా దేవుడు, దేవుడితో సమానము. ఎందుకంటే ఈ రాజ్యాంగ నిర్మి నిర్మిత ఈరోజు సంవిధాన శిల్పి ఏ విధంగా రచించాలా, ఏ విధంగా ఏ ఏ విధంగా ఉండాలనే దీనిపైన చాలా చర్చించి ఒకసారి కాదు, రెండు తూర్లు కాదు, చాలా విధంగా అన్ని విధాలుగా చర్చించి ఈరోజు మనం అన్ని విధాలుగా ఒకరికి రిజర్వేషన్ కావచ్చు, ఇంకొకటి కావచ్చు, సమానంగా ఈ భారతఖండంలో మనం ఏమైనా బతుకుతున్నామో అన్ని విధాలుగా మనకు అందుబాటులో ఉన్నాయి. రాజకీయం కావచ్చు, విద్యాపరంగా కావచ్చు, అన్ని విధాలకు కూడా ఈ రోజు మనము సదుపాయాలు అందుకుంటున్నాము. ప్రతి ఒక్కరికి న్యాయం అవుతుందంటే దానికి కర్మ, కర్త, కారణకర్తలైన ఎవరైనా ఉంటే అది డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారు అని చెప్పడానికి నేను గర్వపడుతున్నాను. ఎందుకంటే ఆయన వల్లనే ఈ రోజు అన్ని విధాలుగా ప్రతి వారికి కూడా న్యాయం జరుగుతూ ఉంది. అందువలన ఈరోజు అమరాపురంలో ఇక్కడుండే అందరూ కూడా కలిసి అంబేద్కర్ విగ్రహాన్ని ప్రతిష్టాపన చేయడము, లైబ్రరీ చేయడము, ఈ రోజు జయంతి చేసుకోవడము చాలా సంతోషకరమైన విషయము. ఈ దాంట్లో పాల్గొనడానికి కూడా నాకు కూడా చాలా ఆనందంగా ఉంది. ఈ దీనికి ముందు రోజు వచ్చే రోజులు కూడా నా వంతు సహకారాలు సహకారాలు ఉంటాయని కూడా. జై డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్,
జై భీమ్, జై జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై జై భీమ్.
జై భీమ్.
ఈరోజు రాజ్యాంగ నిర్మాత, రాజ్యాంగాన్ని సృష్టించినటువంటి గనుడు, మా దేశంలోనే కాకుండా విదేశాల్లో కూడా మా డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని పూజించడం మా దేశంలో ఉన్న ప్రజలందరూ గర్వించదగ్గ విషయం. ఎందుకంటే ఆయన ఏ మతానికో, ఏ కులానికో, ఏ వర్గానికో ఒక్కరికి సొంతం కాదు. ప్రతి ఒక్కరి జాతిపిత మహానుభావుడు డాక్టర్ బాబు సాహెబ్ అంబేద్కర్ గారు. ఆయన బాబు సాహెబ్ అంబేద్కర్ గారి వనాన్ని ఈరోజు అమరాపురం మండలంలో జై భీమ్ ఆధ్వర్యంలో ఈరోజు అమరాపురంలో ఆయన విగ్రహాన్ని కావచ్చు, మరియు ఇక్కడ ప్రతి ఒక్కరికి సౌలభ్యంగా ఉండేదానికి చల్లని వాతావరణాన్ని ఏర్పాటు చేయడానికి మరియు లైబ్రరీని నిర్మించడానికి జై భీమ్ ఆధ్వర్యంలో భారీ ఎత్తున చాలా రోజుల నుంచి ప్రతి ఒక్కరూ కష్టపడి ఒక గుర్తింపు ఉండాలా అనే సిద్ధాంతంతో ప్రతి ఒక్కరూ సహకరిస్తున్నారు, ప్రతి ఒక్కరూ చేస్తున్నారు. వాళ్ళకి కూడా అన్ని విధాలుగా నా చేతనైనంత సహాయ సహకారాన్ని ఎల్లప్పుడూ అందిస్తానని, ఎప్పుడూ వాళ్ళకు అండగా ఉంటానని పేర్కొంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ మరొక్కసారి నమస్కరిస్తూ ముగిస్తున్నాను. జై భీమ్.
ಜಯಂತಿದ ಸಂದರ್ಭ ಸಮಯ ಇದೆ. ನೀವು ಎಲ್ಲರೂ ಇವತ್ತು ಅಂಬೇಡ್ಕರ್ ಜಯಂತಿನ ಇವತ್ತು ನೀವು ಅದ್ಭುತವಾಗಿ ನೀವು ಮಾಡ್ತಾ ಇದ್ದೀರಾ ಅಂದರೆ ನಿಮ್ಗೆಲ್ಲರಿಗೂ ನಾವು ಕೃತಜ್ಞತೆ ಹೇಳ್ತಾ, ನಿಮ್ಗೆ ಈ ಸಂದರ್ಭದಲ್ಲಿ ನೀವು ಭಾಳ ಚೆನ್ನಾಗಿ ಎಲ್ಲರೂ ಒಂದಾಗಿ ಕಟ್ಟುಬಟ್ಟಿನಿಂದ ಚೆನ್ನಾಗಿ ಮಾಡ್ಕೊಂಡು ಹೋಗ್ತಾ ಇದ್ದೀರಾ ಅಂದರೆ ನಮಗೆ ಸಂತೋಷ ಆಗ್ತೈತೆ. ಇವತ್ತಿನ ದಿವಸದಲ್ಲಿ ಭಾಳ ಚೈತನ್ಯ ಬಂದೈತೆ ಜನಗಳಿಗೆ. ಆ ಚೈತನ್ಯ ಇದ್ದಾನ ನೀವು ಕೂಡ ಮುಂದಕ್ಕೆ ಹೋಗೋಕ್ಕೆ ಅವಕಾಶ ಐತೆ. ಇದನ್ನು ನೀವು ಅವಕಾಶನ ಸದ್ವಿನಿಯೋಗ ಮಾಡ್ಕೊಂಡು ಆ ಸದ್ವಿನಿಯೋಗನ ಉಪಯೋಗಿಸ್ಕೊಂಡು ನೀವು ಮುಂದೆ ಹೋದರೆ ನಿಮಗೆ ಭವಿಷ್ಯತ್ತಿನಲ್ಲಿ ಭಾಳ ಅವಕಾಶಗಳಿರ್ತವೆ ಅಂತ ನಿಮಗೆಲ್ಲ ಕೋರ್ಕೊಂತ ಮುಗಿಸ್ತೇನೆ ಎರಡು ಮಾತು.
భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి గౌరవ ముఖ్య అతిథి గారు అమరాపురం సర్పంచ్ అయినటువంటి శ్రీ వాగేశ్వరన్ గారికి, అదేవిధంగా జెడ్పీటీసీ గారు అయినటువంటి శ్రీమతి స్వారక్క నరసింహమూర్తి గారికి, వైస్ సర్పంచ్ అయినటువంటి వెంకటరమణప్పన్ గారు, అదేవిధంగా అమరాపురం మండలం నుంచి వచ్చినటువంటి వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వారసులు మరియు జైభీం అసోసియేషన్ మిత్రులు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అసోసియేషన్ సభ్యులు, ఎంఆర్పిఎస్ సభ్యులు అందరికీ కూడా జైభీం తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ సాదరంగా ఆహ్వానిస్తున్నాము. ముఖ్యంగా మీకు తెలుసు, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వారసత్వం లేక బాబాసాహెబ్ అంబేద్కర్ గారి దేశానికి ఇచ్చినటువంటి భారత రాజ్యాంగంతో ఈ దేశం ఇప్పటి వరకు ఆ, వైభవంతో ముందుకు పోతుంది, ప్రజాస్వామ్యంతో ముందుకు పోతుంది అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి చొరవే. మరి ఈ కార్యక్రమానికి, ఇంతటి గొప్ప కార్యక్రమానికి మీరందరూ కూడా రావడము, హాజరు కావడం గర్వకారణం. అదేవిధంగా ఈ కార్యక్రమానికి మరి అతి అతిథిగా వచ్చినటువంటి మరి జెడ్పీటీసీ గారు అయినటువంటి శ్రీమతి స్వారక నరసింహమూర్తి గారికి, మరి సర్పంచ్ గారు వాగేశన్ గారికి, మరి వైస్ సర్పంచ్ వెంకటరమణప్పని గారికి, ఇక్కడ వచ్చినటువంటి ఆ, మరి అమరాపురం మండలంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, వైఎస్ఆర్సీపీ నాయకులు, మరి బీజేపీ నాయకులు అందరూ కూడా ఉన్నారు. అన్ని పార్టీ నాయకులు ఉన్నారు. అందరికి కూడా సాదరంగా మీకు స్వాగతం తెలియజేస్తూ ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మరి గౌరవ అతిథి శ్రీ సర్పంచ్ వాగేశన్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.